నమస్తే అండి, నా పేరు ఆదర్శ్. ఇది మాది Dasharatha organic farm, Satyavathi Goshala and manures. Basically ఇది మా నాన్నగారు ప్రభాకర్ గారు స్టార్ట్ చేశారు. 18 ఏళ్ళు అయింది స్టార్ట్ చేసి. నేను గత 5 ఏళ్ళుగా, 5-6 ఏళ్ళుగా నేను చూసుకుంటున్నాను. దీన్ని Anaerobic biofertilizer composting bag అంటారు దీన్ని. దీని లోపల మనం ఇనీషియల్గా ఒక 3500 లీటర్ల డిఫరెంట్ ఆవు పేడ కానీ, ఆవు మూత్రం కానీ, మజ్జిగ కానీ, బెల్లం కానీ, మునగాకు, యాపాకు, ఉడకబెట్టిన అన్నము, గంజి అన్నీ 3500 నుంచి 3800 లీటర్లు వేసి ఒక 45 నుంచి 55 రోజుల వరకు దాన్ని అలాగే ఉంచుతాము. దాని తర్వాత 55 రోజుల తర్వాత ప్రతిరోజు మళ్ళీ సేమ్ ఇవన్నీ కూడా 170 లీటర్స్ ప్రతిరోజు కూడా మళ్ళీ వేస్తే మళ్ళీ మనకి అవుట్పుట్ 170 లీటర్స్ biofertilizer రూపంగా కానీ బయో కంపోస్టింగ్గా కానీ యూజ్ అవుతుంది. రెండు కూడా. బయో కంపోస్టింగ్ అంటే మనం ఇప్పుడు రూట్ లెవెల్కి వేసినప్పుడు రూట్స్ మంచిగా డెవలప్ అయిపోయి డిజీజెస్ రాకుండా మంచి దిగుబడి ఇస్తుంది. అదే చెట్టు మీద డైరెక్ట్గా స్ప్రే చేసినప్పుడు మనకి అది ఫర్టిలైజర్గా కూడా పనిచేస్తుంది. మనకి ఫర్టిలైజర్గా పనిచేస్తుంది, పూత వచ్చినప్పుడు పూతకి పనిచేస్తుంది. అదే మీరు వరికి తీసుకోండి, వరికి ఎకరానికి 200 లీటర్లు వేసింది అనుకోండి, ఇది ఎట్లా అంటే ఎవ్రీ 10 రోజులకు ఒకసారి వేయాలి. వేస్తే దాన్ని ఎఫెక్ట్ అన్నది మీకు కరెక్ట్గా తెలుస్తుంది. దాన్ని ఒకసారి వేసేసి వదిలేస్తే రాదు అది. ఎవ్రీ 10 డేస్కి ఒకసారి ఆ చెట్టుకి కానీ ఆ పొలానికి కానీ వేసినాం అనుకోండి, అట్లీస్ట్ మనకు క్రాప్ వచ్చేంత వరకు మీకు డెఫినెట్గా రిజల్ట్ అన్నది 100% మీకు కెమికల్స్ నుంచి ఎంతనైతే వస్తుందో దానికంటే నా ఉద్దేశంలో ఒక 1.5 టైమ్స్ ఎక్కువనే వస్తుంది మీకు దీంతో. సో ఇది మీకు కంప్లీట్ చేసే ప్రాసెస్ అంతా కూడా మేము ఇప్పుడు చూపిస్తాం మీకు. ఇది ఇందాక మీకు చెప్పినట్టు 170 లీటర్ల కోసము చిన్న శాంపుల్ లాగా చేస్తున్నాం ఇప్పుడు. మొత్తం ఎగ్జాక్ట్గా చెప్తాను, కానీ ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ నేను చెప్తాను ఇప్పుడు మీకు. ఇప్పుడు పుల్లటి మజ్జిగ, అది పుల్లటి మజ్జిగ ఒక 30 లీటర్లు, 30 లీటర్లు మొత్తం వేస్తున్నాం ఇప్పుడు పుల్లటి మజ్జిగ దాంట్లో.
దాని తర్వాత ఆవు మూత్రం కూడా ఇప్పుడు జస్ట్ శాంపుల్కి ఒక 10 లీటర్లు వేస్తున్నాము, ఇంకో 20 లీటర్లు తెచ్చేస్తారు. ఆవు పెండ మొత్తం నీళ్ళలో మంచిగా కలిపేసి దాన్ని ఒక 30 లీటర్లు వేస్తారు. వేసిన తర్వాత బెల్లం కూడా మొత్తం 5 కేజీల బెల్లము దీంట్లో వాటర్లో మంచిగా మిక్స్ చేసేస్తారు. మిక్స్ చేసేసిన తర్వాత అది కూడా వేసేస్తారు. దాని తర్వాత యాపాకు మునగాకు కూడా మొత్తం దాన్ని యాప కొమ్మలు అవి లేకుండా ఓన్లీ యాపాకు వేయాలి. మునగాకు కూడా సేమ్ అట్లనే తీసి వేయాలన్నమాట. ఇది వేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే సేమ్ టైంకో లేకుంటే కొంచెం లేట్గానో మళ్ళీ 170 లీటర్స్ ద్రవణం వస్తుంది. ఆల్రెడీ నిన్న మేము వేసింది మీకు ఇప్పుడు తీసి చూపిస్తాం ఎట్లా వస్తుంది. ఇప్పుడు వేసిందంతా చూపిస్తాము, తర్వాత మళ్ళీ అది ఎట్లయి మళ్ళీ బయటికి ఎట్లా వస్తుంది అన్నది కూడా చూపిస్తాం మీకు. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత అలా తిప్పుకుంటూ ఇక్కడ లివర్ ఉంటుంది, ఈ లివర్ తిప్పితే దీని లోపలికి వెళ్తుంది. ఇప్పుడు మొత్తం తిప్పుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది అలా. ఇప్పుడు మీరు చూసిండ్రు అక్కడ మొత్తం అన్నీ ఆవు పెండ, ఆవు మూత్రం, పుల్లటి మజ్జిగ, అన్నము, యాపాకు, మునగాకు అన్నీ వేసి మిక్స్ చేసి దాని లోపలికి ఈ ట్యాంక్ లోపలికి వదిలినాం. ఈ ట్యాంక్ లోపలికి వదిలిన తర్వాత ఇట్లా అది ఫస్ట్ టైం చేసినప్పుడు మొత్తము 3600 లీటర్లది పంపించేసి ఆల్మోస్ట్ ఒక 55 రోజులు వదిలిపెట్టిన తర్వాత, దాని తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ 170 లీటర్స్ ఇది వదిలిన తర్వాత ఎవ్రీ డే మళ్ళీ నెక్స్ట్ డే ఇప్పుడు వదిలిన ఇవాళ వదిలినాం అనుకోండి, మళ్ళీ రేపు దీన్ని తీసుకోవటం జరుగుతుంది. ఇది తీసుకున్న తర్వాత మీకు చెట్లకి పొదల్లోకి వేయొచ్చు. పొదల్లోకి ఇప్పుడు మాది మామిడి చెట్లు అనుకోండి, మామిడి చెట్లు దగ్గర దగ్గర 15 ఏళ్ళ చెట్లు ఇవి. ఆ 15 ఏళ్ళ చెట్లకు ఒక్కొక్క చెట్టుకి మేము 5 నుంచి 10 లీటర్ల వరకు వేస్తాము ఒక్కొక్క చెట్టుకి. ఈ వచ్చిన బయో కంపోస్ట్ వచ్చేసి వేస్తాం. అదే స్ప్రే చేయాలనుకోండి, స్ప్రే చేయాలంటే దీని లోపటికి మేము మొత్తము ఇది ఎలక్ట్రిక్ ట్రాక్టర్ అండి, మినీ ట్రాక్టర్. దీని లోపల ట్యాంక్ ఫిట్ చేసాం, దీని లోపలికి వేస్తాం. వేసేసి ఇది ఎలా అంటే ఒక 1 లీటర్కి వచ్చేసి 100 ml ఇది ఈ ద్రవణం వేస్తాం అనమాట. వేసేసి స్ప్రే చేస్తాం. ఈ స్ప్రే చేసుడుతో ఏంటంటే చెట్టుపై యాంటీ రిపెల్లెంట్ లాగా కూడా పనిచేస్తుంది, లేకుంటే ఫ్లవర్కి కూడా అడ్వాంటేజ్ అవుతుంది గ్రోత్కి. మాదంతా హార్టికల్చర్ బేసికలీ. హార్టికల్చర్లో మేము ఏ చెట్టుకి వేసినా సేమ్ ప్రాసెస్లో వేస్తాం అనమాట. కొబ్బరి చెట్లకు కానీ, అరటి చెట్లకు కానీ, లేకుంటే బత్తాయి చెట్లకు కానీ, సపోటాకు కానీ, ఇవన్నిటికీ కూడా సేమ్ ప్రాసెస్. వేసే దగ్గర 2 లీటర్లు వేస్తాము, 3 లీటర్లు వేస్తాము. స్ప్రేకి అయితే 100 ml కాదు 50 ml వేస్తాము, లేకుంటే 150 ml వేస్తాము. చెట్టుని బట్టి అది తీసుకొని వేయటం జరుగుతుంది. దాంతో ఏంటంటే మీకు ఒకటి పెస్ట్ కంట్రోల్ అవుతుంది, రెండోది మీకు పూత ప్లస్ దిగుబడి ఎక్కువ వస్తుంది, డిసీజెస్ తక్కువ అవుతున్నాయి. These are the advantages అండి.